హాయ్ గాయ్స్, ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. మా అన్న వాళ్ళు వచ్చేస్తున్నారు. మా అక్క అన్న వాళ్ళ కోసం బొకేలు తీసుకుంది. అంతేనాక
కవర్లో పెట్టి ఓకే.
తీద్దామక్క బయటికి, వాడిపోతాయి అక్క.
ప్లాస్టిక్ అనుకోగల, రియల్ బొకే, రియల్ బొకేరా.
బావా హాయ్ బావా, సిగ్గెక్కువ బావకి. మా అక్క మొన్ననే 150 రూపాయలు ఛాయ్ తాగేసి వచ్చింది.
ఇప్పుడు పోతా. అరే 2 డేస్ బ్యాక్ రా.
ఇప్పుడు అదే మొన్న అన్న 2 డేస్ బ్యాక్ అన్న ఒకటే అక్క. ఈడ 90 రూపాయలే ఉంది ఛాయ్. తాపిమంటే మా అక్క తాపిస్తలేదు.
అరే తాగుకోరా ఉంటే.
అక్క తాగుతా కానీ వాడు పైసలు అడుగుతాడు అక్క. 90 రూపాయలు అంటే ఒక్క ఛాయ్.
ఫోన్ పే రా,
ఫోన్పేనా? ఇదే అక్క, స్కాన్ చేసుకొని వస్తా. నిజంగానేగా మా అక్క మంచిది.
పోరా. పైసలు ఇస్తే మంచిదే లేదు.
యాక్చువల్గా 10:30కి అన్నారు ల్యాండింగ్, చాలా లేట్ అయిపోయింది అని చెప్పేసి ఎయిర్పోర్ట్ మొత్తం అట్లా ఒక రౌండ్ వేసినాము. నేను మా బావ ఇద్దరం కలిసి ఎయిర్పోర్ట్ మొత్తం చుట్టూ తిరిగినాము. కుక్క బొమ్మలు మస్తున్నాయి కదా. వీడు చోటుగాలాగానే ఉన్నాడు, వీడు భలే ఉన్నాడు. మా అన్న వాళ్ళు వచ్చేసిర్రు అందరూ. ఆయన రుద్రయ్య హాయ్ హాయ్, ఏడుస్తున్నానా? ఊకో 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 ఊకో. హాయ్ అందరికి, హాయ్ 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 అన్న.
సింగపూర్తో ఒకటి 11:15కి ల్యాండ్ అవుతుందని చెప్పారు.
వదిన గారు హాయ్, బాగున్నారా? హాయ్ హాయ్. రుద్రయ్య ఎందుకు ఏడుస్తున్నావు అన్న? దింపు డాడీ, దింపు డాడీ, అన్న దగ్గర పోని. ఊకో ఊకో ఊకో. ఎందుకు ఏడుస్తున్నావు అన్నా? ఊరుకో ఊరుకో. అమ్మో
A few moments later.
A smile, నవ్వు నవ్వు, క్యూట్ స్మైల్. అబ్బా అబ్బా అబ్బా, చక్కలు గల్లలు అయితే నీకు. మేమైతే లగేజ్ తీసుకున్నాము. మా డాడీ మా మామ లగేజ్ తీసుకొని మా నాన్నలు ముందే వచ్చేసారు పైకి కిందికి. బావా ఇటు ఇటు కదా బావా, షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్. అమ్మో టచ్ చేసినావా రుద్రయ్య? టచ్ చేసినావా నువ్వు? ఎక్కువ అట్లా భయపడకు, ఇప్పుడే వచ్చిండు కదా, కొద్ది టైం పడుతుంది. పార్కింగ్కి పోతున్నాం అందరము. ఇక ఫన్నీ ఫన్నీ ఎట్లా మాట్లాడుకుంటారు చూడు, అందరు ఖుషి ఖుషులు ఉన్నారు. మా వదిన వాళ్ళు వెనకాల వస్తున్నారు. కార్ అయితే ఎక్కేసినాము. మా బావ రెడీగా ఉన్నాడు. తొక్కుడు ఎక్కితే ఇక డైరెక్ట్ ఇంటికాడికి వెళ్ళిపోతాం. ఏడు అన్నేడి
ఆడ వెయిట్ చేస్తున్నా.
రావాలి రావాలి, రండి రండి.
కుడికాలు పెట్టాలా?
కుడికాలు పెట్టండి వదిన గారు.
మరి మా కుడికాలు ఫోన్లో వచ్చిందా?
కొడుకు వచ్చింది వచ్చింది. రండి రండి.
ఓ పైలట్ సీట్లా
దామా
నా మీద కూర్చుండ్రు. ఆగు.
ఇడికి రాడా, మస్తు ప్లేస్ ఉందా?
ఇడికిరా.
అయ్యో సిగ్గుపడుతున్నావు. బ్లాగ్ తీస్తాను ఇది, యూట్యూబ్లో పెడతావు. తొర్రి పళ్ళు చూడు ఎట్లున్నాయా. అగో పళ్ళు చూపినారా?
ఇది చూసి Who's this truck, who's this truck అని అరుస్తుండు.
ఎట్లా చూస్తుండు?
ఈడ ఎవడు పెట్టిండు అని.
హెయిర్ చూస్తురా ఎట్లుందో రుద్ర?
నేను రానా ఇక్కడ? నువ్వు వస్తావు ఇక్కడ?
This is the mom. Come here. The mama. The mom gone.
Mom gone.
Mom gone. Where you left her?
See, your mama over there.
Mom over there. Where is mom?
I don't know.
I don't know.
I don't know too. Why you left her?
No, that is in the car.
In a car. కార్లు ఉందని తెలుసా? అది ఏడుందో తెలుసలేదు. అగో సి మామ మామ అగో దా దా.
Mummy came. మెల్లగా. ఏయ్ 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 యో కూర్చోండి కూర్చోండి ఇంకా. Bye. No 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 no, come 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 Rudra Rudra come. అమ్మ అగో we are going back, we are going back to home. అన్నా ఏడుస్తున్నానా?
No, we are going. We are going. You wanna see policeman?
ఆడుకుంటాడంటే ఇన్నే. అందరికీ బాయ్ బాయ్. అందరం ఛాయలు తాగి ఈ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఆడికి పోయిన తర్వాత మా ఇంటి దగ్గర చాలా ఫేమస్ ఈ మస్కటి. ఈడ అందరు తలా ఒక ఐస్ క్రీమ్ తిన్నాం. మంచి ఐస్ క్రీమ్ తిని ఇంటికి పోదామని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాం. మీరు కూడా ఎప్పుడైనా ఎంజల్ సైడ్ వస్తే ఈడ మస్కటిలో ట్రై చేయండి. మెయిన్ బ్రాంచ్ ఇది, చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ నుంచి మేము లంచ్ చేయడానికి వేరే రెస్టారెంట్కి వెళ్ళాం. ఇదే అది. చూడండి ఎంత బాగుందో.
డాన్సింగ్. మంచిగా రుద్రార్జున అయితే మంచిగా పిల్లలతో మంచిగా ఆడుకున్నాడు. ఈ నుంచి మేము మంచిగా అందరం రెస్టారెంట్లో ఫుల్ ఫుడ్ తినేసినాము. కాకపోతే మెల్లి మెల్లిగా వచ్చిన ఐటమ్స్ అన్నీ, కానీ మంచిగా తిన్నాము. తిన్న తర్వాత ఈ నుంచి డైరెక్ట్ ఇంటికి పోయినాం. ఇంటికి పోయిన తర్వాత పిల్లలందరూ కలిసి అన్న కోసం రుద్రార్జున కోసం డ్యాన్సులు వేసారు చూడండి.
బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఏయ్ ఏయ్ ఏయ్. వదిన నువ్వు వేయద్దు, నువ్వు వేస్తేనే మేము వేస్తాం. ఏయ్ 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 ఏయ్. బీట్ రాగానే అందుకున్నాడుగా. ఏయ్ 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 ఏయ్. లాస్ట్ ఏయ్ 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 ఏయ్. కొట్టేటట్టే ఉన్నాడు. ఏయ్ ఏయ్ ఏయ్.
Super super. Chotu Kannayya miss అయినావా? మిస్ యూరా నాన్న. పొద్దున అన్న వాళ్ళు వచ్చారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళినాము రిసీవ్ చేసుకోవడానికి, న్యూజిలాండ్ నుంచి వచ్చారు. ఈయన వదిలేసి చెల్లె డాడీ ఉన్నారు వీడి దగ్గర. డాడీ మళ్ళీ వచ్చేసిండు, వీడు మిస్ అయ్యిండు. చోటు ఏడ్చినావా నాన్న నువ్వు? బాబు చుచ్చు పోస్తున్నావా నువ్వు? చోటు బాబు సారీరా, సారీ సారీ, సరేనా? ఇట్లా ఇట్లా అబ్బా అబ్బా అబ్బా. కన్నయ్య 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 చోటు చోటు బాబు రా, అలిగిండు. చెరి కన్నయ్య క్యూట్ బాయ్. ఉష్షిపోతావా నువ్వు? ఉష్షిపోతావా? చెరి బాబు తోక చూడండి ఎట్లా ఊపుతుండో చెరిగాడు. కన్ని చెర్రి కన్ని. మ్వా. వీడికి కళ్ళు కనిపించవు, బ్లర్ అయిపోయినాయి చూడండి. పెద్ద ఏజ్ కదా వీంది, 18 ఇయర్స్ కదా, కళ్ళు బ్లర్ అయిపోయినాయి. పా నాన్న ఉష్షిపోదు పా. గుడ్, మెల్లగా మెల్లగా.